ప్రాబ్లం ఏంటి ఇంటర్ క్యాష్ బ్రో మరి ఇంట్లో పేరెంట్స్ కన్విన్స్ చేయచ్చు కదా ట్రై చేస్తాం బ్రో కానీ పోలీస్ కేసులు పెట్టి బెదిరించారు చేసుకుంటారా బేబీ లేదు బ్రో టైం వేస్ట్ అవుతుంది నాకు వేరే ఛానల్స్ నుంచి కాల్ చేస్తుంది మీకు ఇష్టం లేకపోతే పర్లేదు వెళ్ళి అట్లా కాదు కూర్చోండి మాట్లాడదాం పబ్లిక్ అయితే రేపు మీ కెరియర్స్ ఇంపాక్ట్ అవుతాయి కదా మీకు మా ప్రాబ్లం అర్థం కావట్లేదు బ్రో మాది రూలింగ్ పార్టీ క్యాష్ అలాగే అపోజిషన్ పార్టీ క్యా ఇలా పబ్లిక్ అయితేనే మాకు పొలిటికల్ ప్రెషర్స్ ఉండవు రోజు మీడియాలో మీరే చెప్తారుగా కులం గోడలు పగలగొట్టాలి కొట్టాలి క్యాస్ట్లన్నీ కలవాలి అని కనీసం మీడియాకైనా క్యాస్ట్ ఉండదని వచ్చాం బ్రోకి ఛానల్స్ ఇస్తుంది తెలియదు అనుకుంటా ఏదో ఒకటి చెప్పి కన్నీన్ చేయడానికి ట్రై చేయకండి బ్రో ఇదిగో టీవీ ఎయిటీన్ పిఆర్ఓ నుంచి కాల్ వస్తున్నాయి ఏదో ఒకటి త్వరగా తేల్చండి కదా నాకు భయం అవుతుంది వెయిట్ వెయిట్ మీరు కూర్చొని వెయిట్ చేయండి నేను లోపలికి వెళ్ళి మాట్లాడొస్తాను వాళ్ళకి తెలియట్లేదు మనకి ఎందుకు తలనొప్పి లైవ్లో కూర్చోపెట్టొద్దాం సరే పదా ఏది వీళ్ళు వెళ్ళిపోయారు సార్ నేను ఒకసారి వరంగల్ వెళ్ళొస్తాను ఎందుకు అయిపోయింది ఏదో అయిపోయింది కదా అట్లీస్ట్ సారీ అని చెప్పిరాని సరే వెళ్ళు హాయ్ దివ్య నేను వరంగల్ వస్తున్నాను ఒకసారి కలిసి వెళ్ళిపోతాను నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను భోజనానికి వస్తావేంటే సరేరా జస్ట్ టూ మినిట్స్ మాట్లాడి వెళ్ళిపోతాను సారీ చెప్దామనే వచ్చాను నాకు తెలీదు రిలేషన్ ఎంతవరకు వస్తుందని నువ్వు ఒక్క ఆరు నెలల ముందు ఎందుకు కనిపించలేదనే బాధ ఉంది పెళ్ళైంది కానీ అది నా చాయిస్ కాదు నా పొరపాటు వల్ల మా అమ్మ చాలా సీరియస్గా ఇంజర్ అయ్యారు చాలా కష్టం మీద చేసావు బ్యాగ్ ఆవిడ కోసమే చేసుకున్నాను కలవకూడని టైంలో కలిసావు స్వార్థమే చేసుకుని ఉంటే నీకు ఇప్పటికే చెప్పేవాడిని కాదు తర్వాత తెలుసుంటే నువ్వు ఇంకా హర్ట్ అయ్యే బట్ లవ్ షుడ్ నాట్ హర్ట్ ఇష్టంతో అందుకే నిజం ముందే చెప్పాను నీ మీద ఇష్టం ఎప్పటికీ ఉంటుంది దివ్య కానీ రిలేషన్ ఉండాలి వద్దనే నిర్ణయం నీది మీరు నీతులు చెప్పినందుకు కన్విన్స్ అయిపోతాడు అనుకుంటున్నారా ఇదిగో చూడండి వేరే ఛానల్లో పోయాడు నేను చెప్పింది ఫాలో అవడం మానేసి ఏంటిది ఇలాంటి ఇష్యూస్ న్యూస్ రూమ్లో ఎందుకని సారీ సరే సారీ సార్ ఏది న్యూస్ ఏది కాదని చెప్పడానికి మీరెవరు ఒక మేనేజ్మెంట్ కింద పని చేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పిన పని చేయాలి ప్రశ్నించడానికి జీతాలు తీసుకున్నది నువ్వేం ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పోయా హలో సారీరా మిమ్మల్ని తిట్టాలని కాదు యాక్చువల్లీ ఐఎమ్ సారీ సార్ అది నెక్స్ట్ టైం మళ్ళీ ఇలా జరగకుండా చూసుకుంటాను సిగరెటే కాదు మాధవ మనుషులు కూడా వ్యసనమే నేను నీతోనే ఉండిపోతాను మాధవ ఇక్కడే జాబ్లో జాయిన్ అయిపోతాను లెట్స్ లీవ్ ద రిలేషన్ టు టైం థ్యాంక్ యూ సో మచ్ మీ నాన్న సరే హలో మాధవ చెప్పండి అన్న నువ్వు అర్జెంటుగా బయలుదేరి రారా వెంటనే బయలుదేరాలా త్వరగా రారా వచ్చిందర్వా చెప్తా సరే నాన్న జాగ్రత్తగా రా అలాగే ఉంటాను నాన్న అర్జెంట్గా రమ్మన్నారు ఈసారి నిజంగానే టూ డేస్ వచ్చేస్తాను ఓకే పర్లేదు ప్రతి మనిషికి లైఫ్లో ఒక హై పాయింట్ ఉంటుంది దివ్య థాంక్స్ ఫర్ బీయింగ్ దట్ హై పాయింట్ ఆగరా ఆగు ఇరుగు దిష్టి దిష్టి పొరుగు అందరి దిష్టి పోవాలి ఇంకోసారి అది ఇప్పుడు వెళ్ళి లోపలికి వెళ్ళారా లక్ష్మి దగ్గరికి ఏమైందమ్మా వెళ్ళి అడుగు ఏంటో తనే చెప్తుంది వెళ్ళు లక్ష్మి ఏమైంది లక్ష్మి లక్ష్మి, నాతో వచ్చేయాల నందా అత్తగారికి తగ్గిపోనివ్వండి అని చెప్పాను కదా లక్ష్మి ఎరా ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఉదయాన్నే లేచినట్టు నేను ఆర్డర్ ఇమ్మని వేశాను సార్ అందరూ కంప్లైంట్ చేస్తున్నారు అయినా పైన బీర్ బాటిల్ ఏంటి నాకేం తెలుసు సార్ నేను దాగను నీ భార్య ముఖం చూసి వదిలేస్తున్నాను ఏం బాబు ఇప్పుడైనా రావటం అవును సార్ మీ మామ ముండల కాస్తులు తగిలెట్టకుండా అప్పట్లో నాలుగు వందల గజాలు హైదరాబాద్లో కొనుంటే ఈ పార్టీకి నేను కూడా ఏదో ఒక అపార్ట్మెంట్ సెక్రటరీ అని ఆ ఆస్తులు తగిలెట్టుకొని ఇట్లా ఏ సత్యం ఆడవులతో మాటలేంటి బుద్ధి లేకుండా పోయి టీ పెట్టు ఏం చూస్తున్నావు అన్న సంగారెడ్డి అంతికేసు లవర్తో కలిసి మొగ్గును చంపేసింది ఎంత దారుణం ఆ సుఖాలు ఏలే సుఖాల కోసం చంపేసుకుంటారా తుడబంధాలన్నా దేనికైనా తెగిస్తారు దారుణం ఇందాక వచ్చాను సార్ ఓకే సార్ సరే సార్